హలో ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు గుడికి వెళ్తున్నాము. ముందు మా వైఫ్ వెళ్ళింది, వెనకాల నేను ఇప్పుడు బయలుదేరాను. గుడిలో ఉదయాన్నే అభిషేకం జరుగుతుంటే వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఈరోజు ఇంట్లో పూజ అయితే అయిపోయింది, ఇప్పుడే గుడికి బయలుదేరుతున్నాను. గుడికి వచ్చేసాను. గుడిలో పూజలు జరుగుతున్నాయి. మా ఊరి శివాలయం ఇది. చూడండి, పూజలు జరుగుతున్నాయి. మా ఊరి శివాలయంలో లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు సంవత్సరము కార్తీక మాసంలో ఈ ఉసురు చెట్టు, ఉసురుకాయల చెట్టు కార్తీక మాసంలో నాటాము. ఇది చాలా పెద్దదైపోయింది చూడండి. పెద్ద చెట్టు అయిపోయింది. మా ఊరి శివాలయంలో నవగ్రహాలు. ఇక్కడ కూడా 9 చుట్లు తిరిగేద్దాము. మా ఊరి శివాలయంలో ఉండేటటువంటి చండీశ్వరుడు. మా ఊరి శివాలయంలో జంట నాగులు విగ్రహాలు. ఇక్కడ కూడా 5 రౌండ్లు తిరిగేద్దాం.
ఓం ఈశాన్యదిగ్భాగే ఈశానాయ నమః. నాభిస్థానే ఈశానాయ నమః. రుద్రాయ నమః. ఓం భూర్భువస్సువః. ఓం ద్రాం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరో సజోషాః. యః శంసతే స్తువతే తాని వజ్ర ఇంద్రజ్యేష్ఠా అస్మ అవంతు దేవాః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ శివతరాయ చ. ఓం నమో భగవతే రుద్రాయ ద్రాం ఓం ఊర్ధ్వది శివాయ చ శివతరాయ చ. ఓం ఈం తుథోసి విశ్వవేదారో రుద్రేణానీకేన పాహి మాం పాహి పుంసీః. ఓం నమో భగవతే రుద్రాయ. ఈం ఓం లలాటస్థానే రుద్రాయ నమః. ఓం భూర్భువస్సువః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ.
మా ఊరి శివాలయంలో జరుగుతున్న పూజలు ఇవేను. ఇంకా ఉన్నాయి పూజలు. సాయంత్రము లింగోద్భవ అభిషేకము మరియు రుద్రాభిషేకము ఉంటుంది రాత్రి 10 గంటలకి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.